శ్రీమన్మహాభారతము నూట తొంభై ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ జనమేజయ, కణికుడు అనేటటువంటి మంత్రవేత్త ధృతరాష్ట్ర మహారాజుకు కూటనీతిని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఎవరినైనా త్వరగా చంపవలసి వస్తే ముందర వాడి ఇంటిని తగలబెట్టాలి, ఆ తర్వాత వాడిని చంపేసేయాలి. ఇక దరిద్రులను, నాస్తికులను, దొంగలను తన రాజ్యములో ఉండనివ్వకూడదు. శత్రువు దగ్గరికి వస్తే వాడికి ఎదురు వెళ్ళటం, ఆసన భోజనాదులతో వాడిని ఆదరించటం, ఏదైనా వస్తువును వాడికి కానుకగా ఇవ్వటం, ఇవన్నీ చేసి ఆ శత్రువులో నమ్మకాన్ని కలిగించాలి. నమ్మకము కలిగిన తర్వాత అవసరమైతే చంపేయాలి. తీక్ష్ణదంష్ట్రో నిమగ్నకః, తీక్ష్ణమైనటువంటి కోరలతో పాము కాటు వేసినట్టు శత్రువును దెబ్బతీయాలి. ఇబ్బంది లేదు అని అనుకునేటటువంటి వారిని కూడా అనుమానిస్తూనే ఉండాలి. ఇక ఇబ్బంది పెడతాడు అని అనుకునేటటువంటి వాడి విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఓ రాజా, తన రాజ్యములో కానీ శత్రు రాజ్యములో కానీ చక్కని గూఢాచారులను ఏర్పాటు చేసుకోవాలి. శత్రువులు ఉండేటటువంటి క్షేత్రములో వేదమునకు సంబంధించినవి కాకుండా వేద వ్యతిరేకమైనటువంటి ఆచారాలు కలిగినటువంటి కొంతమంది సన్యాసులుంటారు, తాపసులుంటారు. వారిని శత్రువు ఉండేటటువంటి క్షేత్రములో గూఢచారులుగా నియమించుకోవాలి. ఉద్యానవనాలలో, విహార క్షేత్రాలలో, దేవాలయాలలో, సందులలో, సమస్త తీర్థాలలో, చౌరస్తాలలో, బావుల దగ్గర, పర్వతాల మీద, అడవుల్లో, నలుగురు కలిసి ఉండేటటువంటి ప్రదేశాలలో, నదులలో తన గూఢచారులు ఎప్పుడూ సంచరిస్తూ ఉండేటట్టుగా ఏర్పాటు చేసుకోవాలి. అయితే రాజు అనేటటువంటి వాడు వినయంగానే మాట్లాడాలి. కానీ వాచాభృశం వినీత స్యాత్ హృదయేన తథాక్షురః, మనస్సు మాత్రం ఎప్పుడూ కత్తిలాగా పదునుగానే ఉండాలి. ఎంత భీకరమైనటువంటి కార్యాన్ని తలపెట్టినా సరే స్మిత పూర్వాభిభాషీ స్యాత్, నవ్వుతూనే మాట్లాడుతూ ఉండాలి. నవ్వుతూ మాట్లాడుతూనే అంతటి భయంకరమైనటువంటి పనిని చేసేయాలి. అవసరమైనప్పుడు రాజు చేతులైనా జోడించాలి, శపథాలు చెయ్యాలి, తల వాల్చి కాళ్లకు మ్రొక్కాలి, ఆశలు చూపించాలి. ఇవన్నీ ఐశ్వర్యము కావాలి అని అనుకునేటటువంటి రాజు చేయవలసినటువంటి పనులు. రాజా, కొన్ని చెట్లుంటాయి, పుష్పిస్తాయి కానీ ఫలించవు. కొన్ని ఫలిస్తాయి కానీ ఆ పండ్లు అందవు. కొన్నేమో పచ్చిగానే ఉంటాయి కానీ పండులాగా కనిపిస్తూ ఉంటాయి ఆ పచ్చి కాయలు. అట్లాంటి వృక్షములాగా రాజు ప్రవర్తించాలి. ఎటువంటి పరిస్థితులలోనూ తాను మాత్రం శిథిలం కాకూడదు రాజైనటువంటి వాడు. రాజా, ధర్మాన్ని పాటిస్తున్నటువంటి వాడికి అర్ధకామాల ద్వారా బాధ కలుగుతుంది. అర్థాన్ని కోరుకునేటటువంటి వాడికి ధర్మకామాల ద్వారా బాధ ఏర్పడుతుంది. ఇక కామమే, భోగమే కావాలి అని అనుకునేటటువంటి వాడికి ధర్మము అర్థముల ద్వారా ఇబ్బంది వస్తూనే ఉంటుంది. అయితే రాజు అనేటటువంటి వాడు అహంకారాన్ని వదిలేసి సావధానంగా అనునయపూర్వకముగా మాట్లాడుతూ సర్వ విషయాలను పరిశీలిస్తూ బ్రాహ్మణులతో కలిసి ఆలోచిస్తూ ఉండాలి. కష్టం వచ్చినప్పుడు తనని తాను కాపాడుకోవాలి. దానికోసం ఎటువంటి పనికైనా సిద్ధపడాలి. చేతనైతేనే ధర్మ మార్గాన్ని అవలంబించాలి.
రాజా, కష్టపడనటువంటి వాడు సుఖాలను పొందలేడు. ప్రాణ సంకటములో పడినప్పుడు బ్రతికి బయటపడితే కదా సుఖ భోగాలను చవిచూడగలుగుతాడు అంటూ ఈ రకంగా కణికుడు ధృతరాష్ట్రునికి కూటనీతిని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ,
మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.